జై శ్రీమన్నారాయణ. లంకా నగరానికని వెళ్ళాడు ఆంజనేయ స్వామి. ఇంకా తిరిగి రాలేదు. తిరిగి వస్తాడో రాడో తెలియదు. ఒడ్డున ఉన్న కపివీరులందరూ బాధపడుతూ ఉంటే ఒక్కసారి సింహనాదం చేశాడు ఒడ్డుకు వస్తూ. ఎప్పుడైతే ఆ ఆ నాదాన్ని విన్నారో మన ఆంజనేయుడు పని చేసుకుని వచ్చాడండి. ఎలా తెలుసయ్యా అంటే ఆ ధ్వనిని వినగానే పని చేసుకుని వచ్చినవాడు ఉత్సాహంగా ఎలా ధ్వనిస్తాడో అలా తెలుస్తుందన్న తెలుస్తుందని మనందరం బ్రతికినట్లేనయ్యా అని ప్రాయోపవేశం చేద్దామని మృత్యుముఖంలో ఉన్న వారందరినీ బ్రతికించినవాడు, వారికి ఆనందాన్ని కలుగజేసినటువంటి వాడు కనుక ఆంజనేయ స్వామి సుందరుడు, బహుసుందరుడు. అందుకేనేమో సుందరాకాండ అనే పేరు ఈ భాగానికి వచ్చింది. సుశీలారాణి రామానుజదాసి.